హలో అండి, welcome to all. ఇప్పుడు ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి స్వీట్ పొటాటోతో అండి. ఇప్పుడు స్వీట్ పొటాటో సీజన్ కదా, స్వీట్ పొటాటోతో ఇలా పిల్లలకి కట్లెట్ చేసి పెట్టండి. వేడి వేడిగా టమాటా కెచప్లో చాలా బాగుంటుంది. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియో మాత్రం స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను స్వీట్ పొటాటోలను తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మిడిల్గా కట్ చేసుకుందాము. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవి బాగా కడుక్కోవాలన్నమాట. మట్టి ఉంటుంది కదా, మట్టి వేయేంత వరకు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నానండి. కొంచెం ఉప్పుని యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అనేది బాగుంటుంది, సప్పగా కాకుండా కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకుందామండి. దీని మీద ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు వీటిని ఉడకనిద్దాము. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఇలా ఒక చాక్ కానీ ఒక ఫోక్ స్పూన్ కానీ పెట్టి చూస్తే లోపలికి అనేది పోతుందండి. ఇవైతే ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీంట్లో వాటర్ అన్నీ వంపేసుకొని పొట్టు తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని నీట్గా పొట్టు కూడా తీసేసుకుందాము. ఇలా అన్నిటినీ పొట్టు తీసేసుకొని దీంట్లోకి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర స్మాషర్ ఉంటే స్మాషర్, లేకపోతే ఫోక్ స్పూన్ తోటైనా వీటిని మంచిగా స్మాష్ చేసుకోవచ్చు, అంటే మెత్తగా అనుకోవచ్చు అనమాట. ఇలా నా దగ్గర ఉన్న స్మాషర్తో దీన్ని మొత్తాన్ని ఇలా మెత్తగా అనుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం అల్లం ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కార్న్ఫ్లోర్, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని, రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని యాడ్ చేస్తున్నానండి. ఇలా యాడ్ చేయడం వల్ల కొంచెం క్రిస్పీగా అనేవి ఉంటాయి అన్నమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం చిటికెడంత ఉప్పు, కొంచెం వాముని యాడ్ చేస్తున్నాను. అండ్ కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారాన్ని యాడ్ చేసుకుందాము. ఇలా కొంచెం కారాన్ని యాడ్ చేసుకొని ఇది మొత్తం బాగా కలుపు కలుపుకుందామండి. ఇవి ఇవన్నీ అంత కలిసేంత వరకు బాగా కలుపుకుందాము. మన పిండి కన్సిస్టెన్సీ లాగా వాటర్ అనేవి అసలు పట్టవు. వాటర్ అయితే ఏం అవసరం లేదు, యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా ఒక రౌండ్ బాల్ లాగా తీసుకొని ఇలా మనం రౌండ్గా చేసుకొని ఇట్లా మనం అరచేయితోటి ఇలా మెత్తగా అనుకో అనుకోవాలి అనుకొని చుట్టూ ఇట్లా అంచులని మంచిగా అనుకోవాలండి. మంచిగా రౌండ్ షేప్ లాగా ఇలా మందంగా తీసుకుందాము. ఇవి వేడి వేడిగా అయితేనే క్రిస్పీగా ఉంటాయండి, చల్లారితే మెత్తగా అయిపోతాయి. చూసారు కదా, ఇలా అనుకుందాము. ఇలా అన్నిటినీ తీసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకుందామండి. ఇలా అన్నిటినీ తీసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని మనం కట్లెట్ లాగా కాల్చుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక వన్ బై వన్ ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను.
చూసారు కదా, ఇలా అన్నిటిని ట్రాన్స్ఫర్ చేసుకొని ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు మిడిల్ ఫ్లేమ్లోనే ఉంచాలండి. వంట అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచితేనే అప్పుడే మంచిగా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు చూసుకుందాం, ఒకవైపు టర్న్ చేసుకుందాము. ఏమంటే తిప్పొద్దండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వీటిని టర్న్ చేసుకుందాము. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా కాస్త తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది స్ప్రింకిల్ చేసుకుందాము. ఇలా స్ప్రింకిల్ చేసుకొని రెండో వైపు కూడా బాగా కాల్చుకుందామండి. చూసారు కదా, ఇలా మొత్తం మంచిగా కాల్చుకుందాము. ఇలా కాల్చుకున్న వాటిని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఇవి బాగా మంచిగా క్రిస్పీగా అవుతాయండి. ఇప్పుడు వీటన్నిటిని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదా, వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి స్వీట్ పొటాటో కట్లెట్. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పిల్లలు అట్లా రొటీన్గా తినకపోతే ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. కొంచెం కారం కారంగా స్వీట్గా బాగుంటుంది. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే మన వీడియో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.